Hi hello welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. వీకెండ్ వచ్చేస్తుంది, ఇంకా అందరం బాగానే ఎంజాయ్ చేయొచ్చు. ఈరోజు సాటర్డే కదా, ఇప్పుడే వెంకటేశ్వర స్వామి పూజ అది అయ్యింది. మా పూజ అయింది, టిఫిన్ అయింది. ఇంకా లంచ్ ఏం చేద్దామని చూస్తున్నాం. సారు నేనే కదా, ఇంకా పిల్లలు ఇద్దరు అమెరికాలోనే ఉన్నారు. ఎన్ని రోజు హెల్త్ కోసం కాపాడుకోవడం సరిపోతుంది. ఏది తినాలా ఏది తినకూడదు అర్థం అవ్వట్లేదు. హెల్త్ బాగుండాలి హెల్త్ బాగుండాలి అని చెప్తున్నారు డాక్టర్స్. అలా బాగుండాలంటే మంచి పోషకాలు ఉన్న ఆహారం తీసుకోండి, హెల్త్ బాగుంటుందని చెప్తున్నారు. అలా మనం రోజు కూరగాయలను ఎత్తుకొని తినవలసి వస్తుంది, ఆకుకూరలు అవి తినమంటున్నారు. అయితే ఈరోజు మా ఇంట్లో మంచి పోషక విలువలు ఉండే కర్రీ చేస్తున్నాం. అదే ఏంటంటే ఫుల్గా ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుంది, అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడుద్ది అది ఆరోగ్యానికి. మీకు అందరికీ ఈ పాటికే అర్థమై ఉంటుంది అది ఏం ఆకు అనేది. మునగాకు ఫ్రెండ్స్. ఇగో చూసారా, ఇది మునగాకు పప్పు కోసం చేద్దామని మునగాకు తీసుకున్నా. నిన్నే సార్ బజార్లో తెచ్చారు. ఇప్పుడు ఒకప్పుడు మునగాకు అందరి దొడ్లో దొరికేది, ఇప్పుడైతే మునగాకు కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. మా చిన్నప్పుడైతే కంపల్సరిగా మునగాకు రోజు ఏదో ఒక బాగా వాడేవాళ్ళం మేము. అప్పుడు ఈ డాక్టర్స్ చెప్పటం కానీ ఈ టీవీలు ఏం లేవు మనకు అసలు. కానీ మా అమ్మ వాళ్ళు రోజు చారు పెట్టేవారు అనమాట. అది గోనచారు అనేవారు. దాంట్లో కంపల్సరిగా మునగాకు అయితే ఇంత చక్కగా చెట్టులో టక్కన కోసుకొని తెచ్చి చారులో వేసేవారు. ఇప్పుడు మనం కూరగాయలు ఎలా తింటున్నాం, అప్పుడు పప్పు చారు కంపల్సరీ అనమాట. ప్రతి ఇంట్లో రోజు చారు ఉండవలసిందే. ఆ చారులో ఈ మునగాకు కంపల్సరీగా వేసేవారు. అందుకనేమో ఇప్పటి వరకు కూడా ఆరోగ్యం చాలా బాగుంది అనుకుంటున్నాను నేను. మరి ఇప్పుడు మనం కూడా తినాలి, మన పిల్లలకు కూడా పెట్టాలి కదా. అందుకనే ఈరోజు మునగాకు పప్పు చేద్దామని తీసుకున్నా. దీనికోసం ఒక గ్లాస్ పప్పు వేసుకున్నాను నేను. ఇదే కొంచెం మునగాకు. ఈ మునగాకు పప్పు ఎలా చేసినా కొంచెం చేదుగా ఉంటుంది కదా, అలా చేదు లేకుండా ఎలా చేయాలో చూద్దాం. మరి ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పప్పు. అయితే ఇప్పుడు అందరమే తింటున్నాంలే, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఎవరు వద్దు అని అనట్లేదు. అయితే ఆ పప్పుకు కావాల్సిన పదార్థాలు ఏంటి చూద్దాం. ఇది ఒక గ్లాస్ పప్పు, అదే పావు కేజీ కంటే కొంచెం తక్కువ. ముందే ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకొని ఉంచుకున్నాను నేను. అలాగే మునగాకు చక్కగా కడిగి పెట్టుకోవాలి. కొంచెం బాగా చూసుకోవాలి మునగాకు, ఎందుకంటే చిన్న చిన్న బూజులు అలాంటివి ఏవో కనిపిస్తూ ఉంటాయి, చిన్న పురుగులు అవి. కడగడం కూడా కొంచెం కష్టమే, కానీ బాగా కడుక్కోవాలి నీట్గా. అలాగే మునగాకు ఇది ఎంతదనుకున్నారు ఈ మునగాకు ఇరవై రూపాయలది మునగాకు. దీన్ని తెచ్చి బాగా చేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనమాట. ఈరోజు వండుతున్న సాటర్డే అనేసి. అలాగే దీనికి ఒక ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక మంచి టమాటాలు కొద్దిగా పండినవి రెండు కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఇలాగా బారు బారుగా కోసుకొని పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు.
పప్పు బాగా నానింది కదా, ఇవన్నీ ఇప్పుడు మనం పప్పులో వేసుకుందాం చక్కగా. ఫస్ట్ మునగాకు వేసుకుందాం, అలాగే ఈ టమాటాలు కూడా వేసుకుందాం. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా చింతపండు, చింతపండు ఎంత సరిపోతుంది. అలాగే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇందులోనే కొంచెం పసుపు, కొద్దిగా పసుపు ఎక్కువ వేసుకుంటే మంచిదే, హెల్త్కి కూడా మంచిది కదా పసుపు. అలాగే ఈ పప్పుకు సరిపడా కారం వేసుకొని చక్కగా మనం ఇవన్నీ వాటర్ కూడా ఒక త్రీ గ్లాసెస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వన్ గ్లాస్ పప్పుకి త్రీ గ్లాస్ వాటర్ వేసుకుంటే కొంచెం ఎక్కువ విజిల్స్ వేయించుకుంటే బాగా ఉడుకుతుంది ఆ ఆకు పప్పు అది. ఇప్పుడు మనం కుక్కరు పెట్టేద్దాం స్టవ్ మీద. ఫ్రెండ్స్ ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పప్పులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. చాలా బాగుంటుంది, బాగా ఉడికిద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే కుక్కర్ మూత వేసుకుందాం. ఆరు విజిల్ వచ్చాయి ఇప్పుడు, ఇంకొక విజిల్ వచ్చాక కట్టేద్దాం. మరి పప్పు మంచి కమ్మటి వాసన వస్తుంది ఇప్పుడు. ఫ్రెండ్స్ కుక్కర్ చల్లారిపోయింది. ఇప్పుడు చూద్దాం పప్పు ఎలా ఉడికిందో. చక్కగా ఉడికిపోయింది పప్పు. దీన్ని కొంచెం ఉప్పు వేసుకొని చక్కగా మెదుపుకుందాం. ఫ్రెండ్స్ ఈ పప్పు మాత్రం ఓకే మెదిపేయకూడదు, జస్ట్ ఇలా ఇలా అంటే సరిపోతుంది. చక్కగా ఓ బాగా మెదపకోకుండా ఇలా లైట్ లైట్ ఇలా ఉంచుకుంటే సరిపోద్ది. కొంచెం ఉప్పేసి ఒక టూ టైమ్స్ గరిటతో ఇలా అంటే చాలు. ఇలా ఉంటేనే బాగుంటుంది, కొంచెం పప్పు పప్పుగా చాలా టేస్ట్ కూడా ఉంటుంది. తాలింపు వేద్దాం మరి ఇప్పుడు మంచిగా. మునగాకు పప్పు తాలింపుకి మళ్ళీ స్టవ్ వెలిగించుకొని వేరే గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పెట్టుద్ది ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది పప్పు మాత్రం. ఇది కమ్మగా వేరుశనగ నూనె అనమాట. మేము గానుగ దగ్గర నుంచి తెచ్చుకున్నాం ఈ ఆయిల్ని, అందుకే ఇలా డబ్బాలో పోసుకున్నాం. ఇది కొంచెం ఎక్కువ తిన్నా హెల్త్ ప్రాబ్లం ఉండదేమో అనుకుంటున్నాం, అందుకే కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చాలా చిటపటలాడుతున్నాయి. ఇవి వెల్లుల్లిపాయలు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది మునగాకు పప్పు. ఇలాగ క్రష్ చేసుకొని వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, హెల్త్కి కూడా మంచిదే కదా వెల్లుల్లిపాయలు. బాగా క్రష్ చేసి వేసుకుంటే పప్పులో కలిసిపోతాయి. ఇవి కొంచెం అలా దోరగా వేగాలి. తాలింపు మరీ మాడిపోకూడదు, కొంచెం దీనిగా తెల్ల తెల్లగా ఉంటే బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్.
అయిపోయింది తాలింపు. ఇప్పుడు పప్పు వేద్దాం దాంట్లో చక్కగా. ఈ పప్పుని చక్కగా తాలింపులో మరిగిపోయింది వేసుకోవచ్చు. చూసారా తాలింపు ఎంత బాగుందో. అలా వేసుకొని సిమ్లోనే ఒక టూ సెకండ్స్ ఉడికించుకొని పప్పు కొద్ది టేస్ట్ చూద్దాం, ఉప్పు అది ఎలా ఉందో మరి. చాలా బాగుంది అసలు. ఇది చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకోవచ్చు, చపాతీలో వేసుకోవచ్చు. ఏమీ తినాలనిపించకపోతే చక్క బౌల్లో వేసుకొని ఒక స్పూన్ పెట్టుకొని తిన్నా మంచిది హెల్త్కి, ఎందుకంటే మునగాకు పప్పు కాబట్టి.